హై వ్యూవర్స్, రాజకీయం అన్నాక కొంత పట్టు విడుపు ఉండాలి అంటారు.
నిజాయితీగా ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం 2024లో రావాలని మనసా వాచా కోరుకుంటూ మరొక్కసారి పెందుర్తి నియోజకవర్గ ప్రజానీకానికి, ఎందుకంటే నన్ను ఎల్లంటూ అభిమానించే పెందుర్తి నియోజకవర్గం, నన్ను గౌరవిస్తున్న పెందుర్తి నియోజకవర్గం, కష్టాల్లో సుఖాల్లో కూడా నన్ను ఆశీర్వదిస్తున్న పెందుర్తి నియోజకవర్గ ప్రజానీకందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
అది తెలంగాణలో ఉందా, ఏపీలో ఉందా అంటే రెండు చోట్ల అంతేం లేదండి. బట్ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత తెలంగాణలో కొంచెం బెటర్గానే ఉందండి అంటారు. ఎందుకంటే నిన్నటి వరకు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఎవరో ఒకళ్ళిద్దరు ఏదైతే అదేంద్రా అని చెప్పేసి ఈ ప్రభుత్వం మీద కొంచెం గట్టిగానే ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూనో, లేదన్నప్పుడు ఉన్నటువంటి వాస్తవం ప్రజలు చెప్తూనో కొంచెం నోరు జారి అనాలో, లేదన్నప్పుడు కొంచెం గట్టిగా వాడకుండా పదాలు అనాలో, సో వాడేశారు, వీడియోలు అవి చేశారు, యూట్యూబ్లో పెట్టారు.
నమస్కారం.
కానీ అధిక శాతం ఏపీతో తెలంగాణను కంపేర్ చేసి కేసీఆర్ని KTRని పొగుడుతూ చేతులారా ఈ బీఆర్ఎస్ కొంప కూల్చారు. ఇప్పుడు నేను చెప్తుంది యూట్యూబ్ ఛానల్స్ గురించి. ఎందుకంటే మన KTR అన్నాడు, 32 మెడికల్ కాలేజీలు పెట్టున్నాం, వాటికన్నా 32 యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా సరే మా ప్రభుత్వం ఓడిపోయేది కాదని. మరి ఆయన ఎందుకు అలా అన్నాడు ఏంటో నాకైతే కొంచెం షాకింగ్గానే ఉంది. యాక్చువల్గా తను ఇంటలెక్చువల్ అండ్ కొన్ని విషయాల్లో చాలా లౌకికంగా ఉంటాడు అనుకున్నా, బట్ ఇప్పుడైతే ఎందుకో స్థాయి దిగజారింది అనిపించింది నాకైతే. యూట్యూబ్ ఛానల్లో 32 300 పెట్టుకోవచ్చు, దాంట్లో పెద్ద ఇదే ఉంది. బీఆర్ఎస్లో ఉన్నటువంటి సోషల్ మీడియా వింగ్ వాళ్ళు చాలా వీక్గా ఉన్నారు. ప్రభుత్వం సైడ్ నుంచి వాళ్ళు గతంలో చేసిన మంచిని కరెక్ట్గా ప్రజల్లోకి చెప్పలేకపోయారు. అన్నింటికి మించి ప్రజల్లో నుంచి వస్తున్న వ్యతిరేకతని వాళ్ళ అధినేత కరెక్ట్గా చెప్పలేకపోయారు. నువ్వు చేసే మంచి డబ్బా కొడతాం చాలా ఉన్నాయి, కానీ నీ వాడికి తెలియాల్సింది ఏంటిది? విమర్శలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ సద్విమర్శ కావచ్చు, లేదా నొచ్చుకునేదైనా కావచ్చు, అవి మీ అధినేత దాకా తీసుకెళ్ళాలి కదా. ప్రజలు ఏ విషయంలో బాధపడుతున్నారో తెలియాలి కదా. రేపు బీఆర్ఎస్ ఒకవేళ ఓడిద్దాం అనుకుంటే ఎందులో ఓడిద్దాం అనుకుంటున్నారు, ఎందుకు ఓడిద్దాం అనే విషయం కూడా తెలియాలి కదా. అవి చెప్పాలి కదా, చెప్పలేదు. అది పాప KTR ఆలోచించాల. తెలంగాణలో అవునన్నా కాదన్నా ఏపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కన్నా ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం వచ్చేసి కొంచెం చూసి చూడనట్టుగా ఉందని చాలామంది అనుకుంటున్నారు. చూసి చూడనట్టుగా ఏం కాదండి, కొంచెం గట్టిగానే ఇక్కడ నిఘా నేత్రం అనేది ఉంది. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి చాలామంది సైలెంట్గా ఉన్నారు. అండ్ కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నా జర్నలిస్ట్ మిత్రులు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వీడియో చూస్తున్న వారిలో మీరు చెప్పండి, ఏపీలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద కానీ, ఏపీలో జరుగుతున్న అంశాలను కానీ వెలుగులోకి తీసుకురావటానికి రిస్క్ చేసిన జర్నలిస్టులు ఎంతమంది? అదే వేలో ఇక్కడ కేసీఆర్ పరిపాలనలో జరుగుతున్నటువంటి కొన్ని ఇబ్బందికర అంశాలు కానీ, ప్రజలు పడుతున్న బాధలు కానీ తెర మీదకు తీసుకునే ప్రయత్నించిన జర్నలిస్టులు ఎంతమంది? తెలంగాణలో తక్కువ ఉన్నారు, ఏపీలో ఎక్కువ ఉన్నారు. తర్వాత జర్నలిస్టులు కాకుండా ఎర్నలిస్టులు, డబ్బు కోసం ఏదైనా చేసే బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ అంటారు, సేమ్ అటువంటి వాళ్ళు కూడా అక్కడ ఎంతమంది ఇక్కడ ఎంతమంది ఒకసారి చూసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి ఏ KTR అయితే ఇప్పుడు మా మీద నెగిటివ్గా ప్రచారం చేసి బురద చల్లినటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి వాటి వల్ల మేము నష్టపోయిన అంటున్నారు, అది కాదు సార్. మెయిన్ రీజన్ వచ్చేసి మీతో ఉన్న వారిలోనే మీ అంశాలు కరెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు కొంతమంది, మరికొంతమంది వస్తున్నటువంటి వ్యతిరేకతను మీ దాకా రానియకుండా ఎక్కడెక్కడ బంధువు ఆపుతూ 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 పోతా ఉన్నారు. నాకు తెలిసిన కొంతమంది కూడా తెలంగాణకు సంబంధించి ఏదైనా చెప్దామన్నా పెడదామన్నా ఎందుకు భయ్యా మీరు ఏపీ వల్ల చూసుకోండి ఇక్కడ ఎందుకు అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెం సౌమ్యంగా లౌక్యంగా చెప్దామని అనుకున్నా ఆ ఛాన్స్ ఇవ్వాల. బట్ ఏపీలో అలా కాదు, ఏదైతే అదేందని చెప్పేసి కొంతమంది గట్టిగా వెళ్తున్నారు, వారి మీద కేసులు పెడుతున్నాయి, ఇబ్బందులు పెడుతున్నారు, అయినా సరే మరలా తిరగబడుతూనే ఉన్నారు. ఎందుకు ఏంటంటే మాకు ఏపీ డెవలప్మెంట్ కావాలి, ఏపీలో మంచి పరిపాలన కావాలని చెప్పేసి. ఇంకొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన ఉన్నారు, మరి కొంతమంది ఉంటూనే ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఏంటి కొంచెం లౌక్యంగా సౌమ్యంగా ఆ వేలో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది, that means YCP వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ KCR వాళ్ళు చేసిన పొరపాటు వాళ్ళు చేయట్లా, కానీ వాళ్ళు ఎంత జాగ్రత్త పడ్డా ఎంత సర్దుకున్నా దానికి రెండింతలు పదింతలు ఇక్కడ వచ్చేసి వాళ్ళ నెగిటివ్ అంశాలు బయట పెడుతూనే ఉన్నారు మిగతా వాళ్ళు. చిన్న లాజిక్ అనమాట నేను అంటుంది. మెయిన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా KTR కన్నా ఓ రకంగా జూనియర్ అన్నట్టే లెక్క నాకు తెలిసి అయితే. కానీ నిజమైనటువంటి వేలో రాజకీయం కనుక చూస్తూ ఉన్నట్టయితే మన జగన్మోహన్ రెడ్డి ముందు మన KTR వచ్చేసి చిన్నపిల్లాడు అన్నట్టే అర్థం. అఫ్ కోర్స్ జగన్ అన్న జగన్ అన్న ఈయనే అంటాడు, సో అలాగే చిన్నోడు అన్నట్టే అర్థం. ఎలా అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పత్రికలు కానీ ఛానళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏదైనా అంశాలు వస్తే అందులో ఎవరన్నా లిమిట్ క్రాస్ చేశారంటే వారి మీద కేసులు పెడుతూనే మరో పక్క వాళ్ళు ఏ అంశాలు హైలైట్ చేశారు అనేది చూసుకొని అందులో వీళ్ళు తప్పులు సరి చేసుకుంటూ ఉన్నారు అక్కడ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. బట్ తెలంగాణలో వచ్చేసి వీళ్ళు ఆ వేలో చూసుకోలేకపోయారు. అది అసలు మైనస్ అనమాట. ఇక్కడ ఏ మాత్రం చూసుకున్నా జాగ్రత్త పడ్డా, జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడ్డంతలో కనీసం ఒక 50% వీళ్ళు జాగ్రత్త పడ్డా అభ్యర్థులు మార్చుకునేవాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఏదో ఒక రోజు క్లియర్ చేసేసుకునేవాళ్ళు, అండ్ మీడియాకి స్వాతంత్రం ఇవ్వాల్సిన విధంగా ఇచ్చి జర్నలిస్టులని ప్రభుత్వానికి ఫేవర్గా ఉండేలాగా చేసుకొని నిజమైనటువంటి అంశాలు ప్రజలకు తీసుకునేలాగా చేసేవాళ్ళు. ఇక్కడ జర్నలిస్టులు నోరెత్తి ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్పలేదు, అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నవై ఉండొచ్చు, పాజిటివ్గా ఉన్నవైనా ఉండొచ్చు, కానీ న్యూట్రల్గా ఉండిపోయినారు. ఏ రకంగా వద్దురా బాబు సైలెంట్గా ఉందాం. ఎందుకంటే ఇదే KCR జర్నలిస్టులకు సంబంధించి కేటాయించిన భూములను కూడా మా మీద వ్యతిరేక వార్తలు రాసే వాళ్ళకి, మా మీద బురదలే వాళ్ళకి మేమెందుకు భూములు ఇస్తామన్నారు. ఆ భూములు ఈయన సొంతే కాదు, ప్రభుత్వం ఆల్రెడీ గతంలో కేటాయించింది, దానికి డబ్బులు కూడా కట్టారు జర్నలిస్టులు పాపం, వాళ్ళకి ఇవ్వాలా. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సైలెంట్గా ఉన్నారా బాబు, ఇక జనాలు చూసుకుంటారా అనుకున్నారు, చూసుకున్నారు, జనాలు చూసుకున్నారు. బట్ ఏపీలో అలా లేదు సిచ్యువేషన్. ఏపీలో ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఫ్రీడమ్ ఇస్తున్నట్టుగా ఉన్నా, ఆయన ఉక్కుపాదం మోపుతున్నట్టుగా ఉన్నా, సిఐడితో కేసులు పెడుతూ ఉన్నా, అన్ని కూడా గమనిస్తూ ఉన్నారు, జాగ్రత్త పడుతూ ఉన్నారు. అయినా సరే అక్కడ జరుగుతున్నటువంటివి ఏ రకంగా ఉన్నాయంటే ఒకటికి 10 కొత్త కొత్త బయటకు వస్తూనే ఉన్నాయి. ఇక దాంతో వాళ్ళు సైతం ఏమీ చేయలేని పరిస్థితి. అంటే ఏ రకంగా, అరే అన్నీ వస్తూనే ఉన్నప్పుడు ఇంక మనం ఎన్నైనా అడ్డుకుని ఉంటాం ఏంటి, సరే మరీ లిమిట్ క్రాస్ చేస్తున్నాడైతే కేసులు పెట్టండి, మిగతా వదిలేటరా బాబు అనుకున్నారు. ఇక దాంతో ఈజీగా జనాల్లోకి రీచ్ అయిపోతున్నాయి అన్నీ కూడా. జనాలు పడుతున్న బాధలని మరల మీడియాలో వస్తుంటే అరే మన గురించే చెప్పారా అన్న ఫీలింగ్ జనాలకు వచ్చేస్తుంది. అది తెలంగాణలో రాలా. అలా కనుక వచ్చుంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో కూడా దిద్దుబాటు చర్యలు ఉండేవి. ఏపీలో దిద్దుబాటు చర్యలు ఉంటూ ఉన్నా అంతకుమించి సమస్యలు వస్తూ ఉన్నాయి. చిన్న లాజిక్ అంతే. ఏపీ అయినా తెలంగాణ అయినా సరే యూట్యూబ్ ఛానల్ కుప్పలు కుప్పలుగా వచ్చిన మాట నిజం. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఓ రకంగా ఒక ఛానల్తో సమానం అని చెప్పేసి గతంలో చంద్రబాబు చెప్పింది నిజం. అయితే ఎక్కడైతే ప్రభుత్వం కొంచెం చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉందో అక్కడ అసలు నిజాలను బయటపడడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అలా వచ్చిన మూమెంట్లో ఉక్కుపాదం మోపి వాళ్ళని ఇబ్బందులను గురి చేస్తూ ఉంటే కొంతమంది అన్న పుట్టుకొస్తారు, లేదన్నప్పుడు ఉన్న ఆగిపోయినా ఆగిపోతారు. తెలంగాణలో ఆగిపోయారు, ఏపీలో కొత్తగా పుట్టుకొస్తూ ఉన్నారు. తెలంగాణలో ఆగిపోవటం వల్ల ఏమో కొన్ని విషయాలు తెలియలేదు, ఏపీలో వచ్చేసి కొత్త కొత్తగా వస్తుండటం వల్ల ఎక్కువ ఎక్కువ అంశాలు కూడా బయటకు వస్తుండటం వల్ల ఆ విషయాలు అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. చిన్న లాజిక్. తెలంగాణలో మీడియాలో హైలైట్ అయింది తక్కువ, కానీ ఎక్కువ హైలైట్ అని చెప్పేసి KTR అనుకుంటా ఉన్నారు. ఎక్కువ హైలైట్ అవుతుంది ఏపీలో, ఎందుకంటే అన్ని సమస్యలు అక్కడ ఉన్నాయి కాబట్టి. ప్రభుత్వం జాగ్రత్త పడుతుందంటే వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. స్టిల్ వాళ్ళు మరి ఏ ట్రాప్లో ఉన్నారో లేదన్నప్పుడు ఏ లోకంలో ఉన్నారో తప్పు, కానీ వాళ్ళైతే 175 175 అన్న పదంతోనే మళ్ళీ ముందుకెళ్తున్నారు. బట్ దారుణంగా అయితే వైసీపీ ఓడిపోబోతుంది అనేది అయితే నిజం.